Awaaz News, True Voice.
ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఏంటని చెప్పంటే, గత దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి ములకనూరు దగ్గర నుండి మున్నేరు ప్రాజెక్టు నిర్మించాలని చెప్పి అఖిలపక్ష ఆధ్వర్యంలో ఆల్రెడీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ప్రభుత్వం కూడా అనేక సార్లు సర్వేలు చేశారు, కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఎక్కడో పది కోట్లకు నుండి ఆ ప్రాజెక్టుని ఇవాళ దాదాపుగా వందల కోట్లు ఎదిగేంత వరకు కూడా దానికి సర్వే చేస్తూ చేస్తూ దాన్ని కాలయాపన చేస్తూ ఇప్పుడు దాకా కూడా మరి ఆ ప్రాజెక్టును కట్టనకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి రోజు మనకు కనబడుతుంది. ప్రధానంగా ఇవాళ పాలకులు మారారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఇవాళ ఆ ప్రాజెక్టు యొక్క నిర్మాణం మాత్రం మారట్లేదు. లేకపోతే ఆ ప్రాజెక్టు నిర్మాణానికి నోచుకోలేని పరిస్థితి ఉంది. ఇంకొక పరిస్థితి అని చెప్పనుకుంటే ఇవాళ సీతారామ ప్రాజెక్టు నిర్మాణం విషయంలో గార్లా, బయ్యారం, డోర్నకల్ మిగతా మండలాలు కూడా అన్యాయం అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక పక్క మొత్తుకుంటా అంటే, మరొక పక్క ఈ ప్రభుత్వం మళ్ళీ ములుకనూరు నుండి ప్రాజెక్టుని ఇవాళ ఆ నీళ్ళని తీసుకుపోయి ఎక్కడ బుద్ధారం దగ్గర నుంచి తీసుకుపోయి పాలేరు చెరువులకు కలిపేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది చెప్పంటే, ఇవాళ ఈ ప్రభుత్వం ఎవరి కోసం ఏ దేనికోసం ఆలోచిస్తుందనే విషయాన్ని కూడా గమనించమని చెప్పుకుంటున్నాం. ఏదైతే వన్ నైన్టీ ఎయిట్ జియో ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి, ninety eight Jio అయితే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
Ninety eight ninety eight
దీన్ని ఉద్దేశించి విశ్వ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, మనం ఒక పక్క సీతారామ ప్రాజెక్టు నీళ్లు రాక ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉద్యమాలకు సిద్ధమవుతున్న సందర్భంలో పులి మీద పుట్ర అన్నట్టు, ములిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఇవాళ మున్నేరు నీళ్లను పాలేరుకు తరలించేటువంటి కుట్రను ప్రభుత్వం చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. నిన్నగాక మొన్ననే తొంభై ఎనిమిది నెంబర్ గల జీవోను రిలీజ్ చేశారు. నూట అరవై రెండు కోట్లతో మున్నేరు నీళ్లను మున్నేరు ప్రాజెక్టు కట్టకుండా మున్నేరు నీళ్లను కాలువ ద్వారా సీతారామ కెనాల్లో కలుపుతూ ఆ నుంచి పాలేరుకు తరలించేటువంటి ఒక దురుద్దేశపూరితమైనటువంటి కుట్రపూరిత వైఖరిని ప్రభుత్వం తీసుకున్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజల తరపున దీన్ని గార్ల మండలం నుంచి ఇతర మండలాలు అందరూ కూడా ఖండించాలి. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జీవో నైన్టీ ఎయిట్ రద్దు చేయాలని ఉద్యమించాలి. ఉన్న మున్నేరు నీళ్లను కూడా తరలించాలని ఒక కుట్ర, ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇవాళ ఈ ఈ నీళ్ళ తరలింపే జరిగితే ఏజెన్సీ ప్రాంతం పూర్తిగా గార్ల, బయ్యారం, డోర్నకల్ మండలాలు మొత్తం కూడా ఎడారిగా మారేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దుర్మార్గ చర్యను మానుకోవాలా, లేకపోతే భవిష్యత్తులో తగిన బుద్ధి చెప్తాం. అట్లాగే ఈ ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఈ ఇల్లందు కానీ mahabubabad, డోర్నకల్ ఎమ్మెల్యేలు ఈ మున్నేరు నీటి తరలింపును అడ్డుకోకపోతే రేపు ఎమ్మెల్యేలకు కూడా పుట్టగతులు ఉండవని హెచ్చరిస్తున్నాం. మాట్లాడదా అన్నా?